ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, మరొకసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మీ వాక్య ధ్యానంలో మమ్మల్ని ఆశీర్వదించినందుకు వందనాలు. వాక్యం ధ్యానించుచుండగా విని వారికి ఆత్మ చెప్పు సంగతులను వినే ధన్యత దయచేయండి. అట్టి చెవులను ఇవ్వండి నాయన. మరి ఆత్మ విషయాల్ని ఆత్మ సంబంధమైన వాటితో బోధించటానికి, వివరించటానికి నాకు ధన్యత దయచేయండి. కొద్ది నిమిషాలు మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుని నీ కృప చూపమని, మరి నీ వాక్యపు వెలుగు మా మీద ఉంచమని, నీ ఆత్మ చేత మమ్మల్ని ముద్రించమని యేసుక్రీస్తు వారి నామమును బట్టి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మనం అనేక సార్లు అనుకుంటాం, మనము దేవుడు నన్ను చూస్తున్నాడా, చూస్తుంటే నాకు ఈ కష్టాలేంటి, నాకు ఈ బాధలేంటి, ఈ శ్రమలేంటి, ఈ అవమానాలేంటి, ఈ నిందలేంటి, ఇలాంటి కష్టాలు లోక సంబంధమైన ఒక్కొక్కసారి కలిగినప్పుడు లోకమంటే చింతిస్తుంది, లోకమంటే అవి సహజం అనుకుని వెళ్ళిపోతుంది. కానీ ఈ రోజున క్రైస్తవుడే అనుకోలేకపోతున్నాడు. ఇది క్రైస్తవ జీవితానికి మాత్రమే సహజమని అనుకోలేకపోతున్నాడు. అసలు దేవుడు ఉన్నాడా? ఉంటే నాకు ఈ కష్టాలు బాధల్ని ఎందుకు రానిస్తాడు, ఎందుకు ఇలాగున్నాడు అని అనుకున్నప్పుడు మరి అనేక సార్లు నువ్వు జ్ఞాపకం చేసుకునవలసిన కొన్ని విషయాలు నేను బైబిల్లో టూకీగా నేను ప్రియ సహోదరి సహోదరుడు కొన్ని విషయాలు చెప్తాను. చెరసాల్లో ఉన్నప్పుడు యోసేపు చాలా బాధపడ్డాడు. కానీ యోసేపుకు ఒక నమ్మకం ఉంది, యోసేపుకు ఒక ధైర్యం ఉన్నది. ఒకసారి ప్రత్యక్షతలో నన్ను హెచ్చిస్తానని కనపరుచుకుని వాగ్దానం చేసిన దేవుడు నన్ను విడువడు ఎడబాయడు అనే నమ్మకం ఆయన జీవితంలో ఉంది. కనుక అలాగే సింహాల బోన్లో పడినప్పుడు ఒక రాజుగా, ఒక గొప్ప అధిపతిగా ఆ నెబుకద్నెజరు రాజ్యములో అత్యధికంగా హెచ్చింపబడినప్పుడు కూడా మరి దానియేలు కూడా ఊహించి ఉండొచ్చు, ఏమిటి నన్ను తీసుకెళ్లి సింహాల బోన్లో వేసినప్పుడు మరి ఏమనుకున్నాడు దానియేలు? సంసోను ఆఖరిగా ప్రార్థించినప్పుడు దేవుడు నన్ను చూడలేదు, చూస్తే నేను ఈ ఫిలిష్తీయుల చేతిలో ఎందుకు చచ్చిపోతున్నాను నేను? మరి ఆడి చేసిన తప్పులు తెలియలేదు, కానీ దేవుని గురించి ఆయన ఎంతో చింతించాడు. చూడలేదు, నన్ను గమనించట్లేదు అనుకున్నాడు. కనుక మనము ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, దేవుడు ప్రతీదీ విన్నాడు, చూస్తున్నాడు. ఆయన సమరయ స్త్రీ జీవితాన్ని బయటపెట్టి తమ బ్రతుకు మార్చుకున్నప్పుడు ఆమెలో ఉన్న విశ్వాసాన్ని దేవుడు చూశాడు.
మరి అలాగే మనం చెప్పుకుంటున్నటువంటి మరి ఆ యొక్క మరి చెరసాలలో ఉన్నప్పుడు యోసేపును చూశాడు. గనుకనే ఐగుప్తుకు మహారాజుగా చేయగలిగాడు. దానియేలును చూశాడు గనుకనే ఆ యొక్క సింహాల బరి నుండి, బాధ నుండి ఆయనను తప్పించి పైకి క్షేమంగా సురక్షితంగా తీసుకురాగలిగాడు. ఆ సంసోను యొక్క జీవితంలో ఆఖరిగా ఆయనకు అనుగ్రహించి దేవుని వల్ల కానిదేదో అది నాకు అపజయమని గ్రహించగలిగే మనసును చూసిన దేవుడు ఆఖరికి ఆయనకు కూడా ఆఖరిగా మరి ఆ ఫిలిష్తీయులను నాశనం చేసే శక్తిని ఆయన ప్రార్థన విన్నాడు. మరి నీ ప్రార్థన నా ప్రార్థన, మరి సమరయ స్త్రీ బ్రతుకును మార్చిన దేవుడు నీ బ్రతుకును మార్చడా? ఆమెలో విశ్వాసాన్ని చూశాడు. పేతురు చేపలు పడుతున్నప్పుడు అవిశ్వాసిగా ప్రయత్నించాడు. దేవుని మాటను ధిక్కరించి వెళ్ళి చేపకెళ్ళాడు. కనుక అప్పుడు కూడా దేవుడు చూశాడు కనుకనే ఆయన దగ్గరికి వెళ్ళి తన అద్భుతాన్ని మర్చిపోకుండా, తన యొక్క తనను మర్చిపోకుండా గుర్తు చేసుకున్నాడు. తను లేకుండా సమృద్ధి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు అని అనుకున్నాడు. అలాగే పౌలు సౌలుగా హింసించినప్పుడు కనులు నిర్మించిన వాడు చూడక మానునా అన్నాడు. చెవులు ఇచ్చిన వాడు వినక మానునా అన్నాడు. దేవుడు ఎప్పుడు నిన్ను నన్ను అనునిత్యము చూస్తూనే ఉంటాడు, అనునిత్యము కాపాడుతూనే ఉంటాడు, అనునిత్యము ఆయన నీ మాటలు నా మాటలు వింటూనే ఉంటాడు. నీవు వస్తావని ఎదురు చూస్తున్నానని మర్చిపోక సుమి అనుకో అని మన యేసయ్యకు మనం ప్రార్థన చేయాలి. ఒక్క వచనాన్ని చూసుకుందాం. కీర్తన 94:5-6. కీర్తన 94:5-6.
యెహోవా చూచుటలేదు, యాకోబు దేవుడు విచారించలేదు అనుకుని యెహోవా వారు నీ ప్రజలను నలగగొట్టుచున్నారు, నీ స్వాస్థ్యమును బాధించుచున్నారు, విధవరాండ్రను పరదేశులను చంపుచున్నారు, తండ్రి లేని వారిని హతము చేయుచున్నారు.
అనుకుని చంపుచున్నారు, చేయుచున్నారు.
జనులలో పశుప్రాయులారా, దీనిని ఆలోచించుడి. బుద్ధిహీనులారా, మీరెప్పుడు బుద్ధిమంతులవుదురు?
కనుక అనేక బుద్ధిమంతులు అవ్వాలంటే దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఇప్పుడు జరుగుతున్నవన్నీ అవే ఈ లోకంలో ఈ రోజుని. కనుక దేవుడు చూడలేదని అనుకుంటామా? కనుక 9లో ఒక మంచి మాట ఇచ్చాడు, ముగించుకుందాం.
చెవులను కలుగజేసిన వాడు
చెవులను కలుగజేసిన వాడు వినకుండునా, కంటిని నిర్మించిన వాడు కానక మానునా అంటే చూడక మానునా?
వినకుండునా? కంటిని వాడు
ఆయన చూచుచున్న దేవుడు. ఆయన ఎవరండి? చూచుచున్న దేవుడు. నీ కష్టాల్లో బాధల్లో కూడా నిన్ను చూస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు విశ్వాసం కోల్పోక, నమ్మకాన్ని కోల్పోక, దేవుని యందు విశ్వాసము నమ్మకము కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థించు. నీవు దేవుని యొక్క అద్భుత కార్యాలు నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ యొక్క బ్రతుకులో చూస్తావు. అట్టి ధన్యతలో దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకున్న గాక. ఆమేన్.